రాధటే ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే. ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే. ఎప్పటికీ శ్రీ
చూడండి, మరి చివరగా 5 తరగతులు నాకు చూపించే ప్రయత్నం చేశారు. మరి వాస్తవానికి కొంతమంది ఇంకా మాస్టర్ కన్నా మహానుభావులు ఉండే అవకాశం ఉంటుంది కనుక ఇది ఓన్లీ శిక్షణ తరగతులు మాత్రమే. కొన్ని లోటుపాట్లు కానీ జరుగుతూ ఉంటాయి. స్వామి గారు మాస్టర్ గారు ముందే వద్దన్నారు, కానీ ఎన్ని సంవత్సరాలు చూసినా ఎక్కడో తన శిక్షణ జరుగుతూనే ఉంది. వస్తారంటే వద్దు కంప్లీట్ అయినాక రమ్మంటే అది ఎప్పుడు కంప్లీట్ అంటే ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి శిక్షణ అనేది. కొత్త వాళ్ళు చేరవుతూనే ఉంటారు. కావున మనం వచ్చింది శిక్షణ తరగతులకు మాత్రమే. వీళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా శిక్షణ తీసుకోలేదు. కొంతమంది ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వెనక వచ్చిన వాళ్ళు ఉన్నారు. కనుక చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించాలి ముందుగా నన్నే. ఎందుకంటే నేను వాళ్ళు వద్దన్న వినకుండా వచ్చి వాళ్ళను సంప్రదించాలనేది నా ఒక 2 ఏళ్ళ నుంచి తిప్పలు పడితే ఈరోజు దొరికింది. మరి కావున తప్పులు ఉంటే సరి చేసుకొని మా కింద సలహాలు కామెంట్ బాక్స్ ఉంటుంది, అందులో పెట్టండి, అందరం కూడా మన్నించుకుంటాము. ఎందుకంటే మాకన్నా గొప్ప వాళ్ళు, మాస్టర్ కన్నా గొప్ప వాళ్ళు ఉంటే కూడా సలహాలు ఇవ్వచ్చు. మరి ఇప్పుడు మన మాస్టర్ గారితో సమయం తక్కువ ఉన్నప్పటికీ అతి తక్కువ సమయంలోనే వారి యొక్క ఈ పరంపరను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన ధర్మం, జై జై సనాతన ధర్మం.